మీ ఇంటి బియ్యపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని దాచిపెట్టండి. ఇలా దాచిపెట్టడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. ధనం లేదని బాధపడేవారు, డబ్బు రావటం లేదని ఇబ్బంది పడేవారు, అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య నుంచి బయటపడాలన్నా సరేనండి బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేయండి. అలాగే కాకుండా భర్త సంపాదన కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది. తిండికి బట్టకు లోటు లేకుండా కూడా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే కనుక మీ ఇంటి బియ్యపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని ఖచ్చితంగా వేసి పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని మనకు పండితులు చెబుతున్నారనమాట. అసలు బియ్యం డబ్బాలో ఏ వస్తువుని దాచి ఉంచాలి, ఏ వస్తువుని దాచి ఉంచడం వల్ల మనకు మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలి, లక్ష్మీదేవి ధనం బాగా అంటే ఇవ్వాలి, అలానే కాకుండా అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించాలి, లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మాకు కలగాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి lakshmi kataksham అనేది ఉండదు కదా. ఉండక చాలామంది కూడా ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి చక్కగా ఈ యొక్క పరిహారం చేస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటే పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో ఈ వస్తువుని వేసేవారు. అలా వేయడం వల్ల వారికి తిండికి ఎప్పుడు కూడా కొరత రాదని, అది వచ్చేది కూడా కాదని చెప్పేవారనమాట. కాబట్టి మీ ఇంట్లో ఉండే బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెట్టి చూడండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. బియ్యము చాలా వరకు కూడండి మనం ఏంటంటే ఈ విధంగా తెచ్చుకోవాలి. ఇంటికి గుర్తు పెట్టుకోండి. ఎప్పుడు కూడా బియ్యాన్ని మీరు ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకోకండి. బియ్యాన్ని స్టీల్ డబ్బాలో అంటే పోసి పెట్టుకోండి. లేకపోతే బస్తాలో మీరు బియ్యాన్ని తెచ్చుకుంటారు కదా, అలాగే పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు బియ్యం ఇంటికి తెచ్చిన వెంటనే ఏంటంటే మనం బియ్యం బస్తాన్ని తీస్తాం కదా, తీసిన తర్వాత అందులో నుంచి కొంచెం బియ్యం తీసుకోండి. అంటే ఒక పావుసేరు బియ్యం తీసుకొని ఇష్టదైవానికి నైవేద్యం చేసి పెట్టండి. లేదంటే మీ కులదేవత ఉంటుంది కదండి, కులదేవతకు నైవేద్యం పెట్టండి. అలా పెట్టడం వల్ల ఆ తల్లి మనని అనుగ్రహించి మనకు కావలసినంత సంపద ఇస్తుంది. మనకు కావలసినంత అంటే కావలసినంత సంపదతో పాటు ఐశ్వర్యాన్ని కూడా కురిపిస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా కులదేవత కాకపోయినా గ్రామ దేవతలకైనా సరేనండి, చక్కగా ఇలా బియ్యం తెచ్చిన వెంటనే అందులో నుంచి మనం వాడుకోకుండా ఆ బియ్యంలో నుంచి కొంచెం పావుసేరు బియ్యాన్ని తీసి మనం కనుక ఇలా పెట్టినట్టయితే నెలకోసారి, 3 నెలలకోసారి ఇలా కనుక మనం చేసినట్టయితే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. జీవితంలో కొన్ని భయంకరమైన కష్టాలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక బియ్యాన్ని ఈ విధంగా మీరు అస్సలు తెచ్చుకోకండి. నైవేద్యం ఎందుకు చేసి పెట్టాలంటున్నారంటే కనుకనండి, పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుక బియ్యాన్ని పండించి ఇంటికి తెచ్చుకున్న తర్వాత, పంట ఇంటికి వచ్చిన తర్వాత అందులో నుంచి కొంత భాగాన్ని అంటే దానంగా అంటే గుడికి ఇచ్చేవారు. గుడికి ఇస్తే అక్కడ అన్నం వండి పెట్టి అంటే ఇలా మనం ఏంటంటే కనుక అన్నదానం చేస్తారు కదా, అలా చేయటం వల్ల వారు ఎంతో కొంత పుణ్యాన్ని సంపాదించుకున్న వారు అవుతారని, అలాగే వారికి చక్కటి యోగం ప్రాప్తిస్తుందని, దైవానుగ్రహం లభిస్తుందని ఒక భావనతో వారు ఏంటంటే గనకనండి చక్కగా బియ్యాన్ని అంటే వారికి దానంగా ఇచ్చేవారు గుళ్ళకు. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ లేదు. కొంతమంది ఇస్తారు కానీ కొంతమంది ఇవ్వలేరు కదా. అలా ఇవ్వని వారు ఏంటంటే కనుక ఇంట్లో ఉండే మన యొక్క కులదేవత కానీ గ్రామ దేవతలకు కానీ మన ఇంట్లో ఊర్లో ఉండే దేవతలకు, అలా మాకు కులదేవతలు తెలియదండి, గ్రామ దేవతలు కూడా ఎవరూ లేరండి అనుకునేవారు ఏం చేయండి అంటే కనుక మన ఇంట్లోనే మన ఇష్టదైవం అంటే లక్ష్మీదేవి కానీ పార్వతీదేవి కానీ అంటే చండీ యాగంటి ఇలా ఏదైనా సరే మనకు అంటే ఇలా అన్నపూర్ణదేవి ఎవరికైనా సరే నైవేద్యం చేసి పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, బియ్యాన్ని మనము ఈ విధంగా తెచ్చుకోవాలి. బియ్యం ఈ విధంగా తెచ్చుకుంటే బియ్యానికి చాలా అద్భుతమైన అంటే శక్తి ఉంటుంది కాబట్టి బియ్యం ఎప్పుడు కూడా మన ఇంట్లో నిండుకోవన్నమాట. ఎప్పుడు బియ్యం మన ఇంట్లో స్టాక్గా ఉండటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా చెయ్యండి. మీరేం చేయండి అంటే కనుక బియ్యం చాలామంది కూడా రోజువి రోజు తెచ్చుకొని తినేవారు ఉంటారు, 2 రోజులకు ఒకసారి తెచ్చుకొని తినేవారు ఉంటారు. అలానే కాకుండా ఎందుకంటే వారి దగ్గర వారి స్తోమత అలా ఉంది కానీ అలా తెచ్చుకుంటారు. కానీ మనం ఒకటేసారి బస్తా బియ్యం తెచ్చుకుంటే చాలా మంచిది. లేకపోతే 3 లేదా 6 లేదా సంవత్సరానికి సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకోవాలని మనకు పండితులు చెబుతున్నారు. అలా కుదరని పక్షాన మీరేంటంటే కనుక కనీసం నెల రోజులకు సరిపోయైనా సరే బియ్యాన్ని తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మీకు మంచి ఫలితం వస్తుంది అని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా బియ్యాన్ని తెచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. మాటి మాటికి మనం బియ్యం కొని తెచ్చుకోవటం చాలా వరకు కూడా అండి అది తప్పు, మంచి ఫలితాలు అయితే రావు. మనకేంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులు అనమాట. ఎలాగైతే బియ్యాన్ని కొని తెచ్చుకుంటున్నామో అలానే ఇబ్బంది మనకు వస్తుంటుంది. అంటే తిండికి తీవ్రమైన ఇబ్బంది అనేది కలుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక బియ్యాన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చెయ్యండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వస్తుంది. బియ్యంలో ఈ వస్తువుని దాచడం వల్ల మీకు తిరుగులేని యోగం అనేది కలుగుతుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులైతే ఏంటంటే చిల్లర నాణ్యాలను దాచేవారు బియ్యంలో అని అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి ఏంటంటే మీ వీలుని బట్టి మీరు చిల్లర నాణ్యాలను కూడా పెట్టుకోవచ్చు. అలా కుదరని పక్షాన ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పే ఈ వస్తువుని కనుక మీరు బియ్యం డబ్బాలో పెడితే ఖచ్చితంగా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక 5 రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. ఇది కూడా ధనమే, కానీ రూపాయి బిళ్ళలు కాకుండా ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చక్కగా అంటే ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారాన్ని కనుక చేసుకుని మీరు బియ్యం డబ్బాలో దాచిపెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది, చక్కటి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, తిండికి లోటు లేకుండా చేస్తుంది. అలాగే బట్టకు కూడా లోటు అనేది ఎప్పుడు కూడా రాదని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మీరేంటంటేనండి చక్కగా మీరు బియ్యం తెచ్చిన వెంటనే మీరు డబ్బాలో పోసుకుంటారు కదా, లేదంటే సంచిలో అలాగే పెట్టుకున్నా సరే పర్వాలేదు, అలాగే అయినా ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఒక రోజు మంచి రోజు బియ్యం బస్తాను విప్పండి. విప్పిన తర్వాత ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, అక్కడ మనం ఏంటంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి, లేదంటే పసుపు రంగు వస్త్రమైనా పర్వాలేదు. ఈ రెండిట్లలో మీరు ఏది తీసుకున్నా మీకు మంచి ఫలితమే వస్తుంది. కొత్తదే తీసుకోవాలండి అంటే మీ ఇష్టం అండి, పాతదైనా కొత్తదైనా ఏదైనా సరే, కానీ ఉతికింది తీసుకోండి సరిపోతుంది. 5 5 రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. 5 5 రూపాయల బిళ్ళలతో పాటు కొంచెం ఏంటంటే కనుకనండి చిటికెడు పసుపు కుంకుమ, ఇంత ఇంకా మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా మీరేంటంటే కనుక తీసేసుకున్న తర్వాత చిటికెడు కంటే కూడా అంటే కుంకుమని కొంచెం అద్దటం అంటే బొట్టులాగా పెట్టడం ఆ క్లాత్కు అలా పెట్టేసి 5 5 రూపాయల బిళ్ళల్ని ఆ క్లాత్లో పెట్టేసి మూట కట్టేసి చక్కగా లక్ష్మీదేవి పటం ముందు గంట సేపు పెట్టి వదిలేసి ఆ తర్వాత బియ్యం డబ్బాలో పెట్టుకోండి. ఇలా మీరు పెట్టిన క్షణము నుంచి అంటే మీ యొక్క బియ్యం డబ్బాలో ఇది దాచిన క్షణము నుంచి మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి. కాబట్టి ఏంటంటే బట్టకు తినడానికి తిండికి లోటు రాకూడదు, ధనం రావాలి, నిరంతరం ప్రవాహంలాగా డబ్బు రావాలి. డబ్బు ఉంటే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. కాకపోతే ఏంటంటే కనుక మూడు పూట్ల మనం తింటేనే కదా పని చేసుకుని ధనాన్ని సంపాదించుకుంటాం. కాబట్టి తిండి కూడా అవసరం. కాబట్టి ఏంటంటే తిండికి కొరత రాకూడదు, తిండి అంటే బాగుండాలి మాకు అంటే అస్సలు కూడా అన్నానికి కొరత ఉండకూడదండి అని మీరు బాధపడుతున్నట్టయితే, ఇబ్బంది పడుతున్నట్టయితే, ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలనుకున్నట్టయితే తప్పనిసరిగా ఏంటంటే బియ్యం డబ్బాలో 5 5 రూపాయల బిళ్ళలు గుర్తుపెట్టుకోండి. 5 5 రూపాయల బిళ్ళలు, 5 కూడా ఏంటంటే లక్ష్మీదేవికి నచ్చే సంఖ్య, లక్ష్మీదేవి మెచ్చే సంఖ్య, 5 కూడా 5 అంటే అష్టలక్ష్ములుగా భావించే సంఖ్యగా చెప్పబడుతుంది శాస్త్రం. అలానే కాకుండా లక్ష్మీదేవికి 5 రూపాయల బిల్లు అనే కూడా చాలా ఇష్టం అనమాట. ఈ 5 రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక గోల్డ్ కలర్లో మనకు దొరుకుతాయండి. అవి కనుక దొరికాయి అనుకోండి మీ సుడి తిరిగిపోతుంది, మీ జీవితమే మారిపోతుంది, మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. ఎలా అంటే కనుక చక్కగా అండి తిండికి ఎప్పుడు కూడా మనకు కొరత రాదు. ఈ 5 రూపాయల బిల్లని తీయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి మూట కట్టి బియ్యం డబ్బాలో అంటే చివర్లో వేసేసి దానిపైనుంచి బియ్యాన్ని పోసేసినా మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసి మనం ఆశ్చర్యపోతాం. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చేయండి. బియ్యం మొత్తం అయిపోయిన తర్వాత డబ్బాని మనం క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడు ఈ 5 రూపాయల బిల్లల్ని తీసేసి చక్కగా ఏంటంటే మీ డబ్బులో ఈ 5 రూపాయలని కలుపుకోండి. లేదంటే 5 రూపాయల బిల్లలండి, 5 తీసుకున్నాం కదా, ఎన్నైతే 25 రూపాయలు అయితే ఆ 25 రూపాయలతో ఇంకా కొద్దిగా డబ్బులను వేసేసి ఏదైనా సరే కొని ఎవరికైనా దానం చేయండి. లేదంటే హుండీలో వేసుకోండి, లేదంటే అదే డబ్బుని మీరు వాడుకోవచ్చు, మీరు ధనం దాచే చోట దాచుకోవచ్చు, లేదంటే ఆ 5 రూపాయల బిల్లల్ని ఏమైనా చేయొచ్చండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏమి చేసినా కానీ మీకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ 5 రూపాయల బిల్లలు మళ్ళీ మనం బియ్యం పోస్తాం కదా డబ్బాలో, అప్పుడు పెట్టుకోండి, చాలా అద్భుతమైన ఫలితం. అంటే కొత్త 5 రూపాయల బిల్లల్ని తీసుకుని మళ్ళీ పెట్టుకోండి. ఇలా ఇప్పుడు తీసిన ఈ 5 రూపాయల బిల్లలు బియ్యంలో పెట్టాం కదా, ఇది మనం బంగారం కొనే డబ్బుల్లో అంటే యూజ్ చేసుకోవచ్చు, ఇంటి స్థలం కొనే డబ్బుల్లో యూజ్ చేసుకోవచ్చు, ఇంటికి సరుకులు తెచ్చుకుంటాం కదా ఆ డబ్బులలో దీన్ని అంటే వాడుకోవచ్చు. అలానే కాకుండా ఎవరికైనా డబ్బు ఇస్తున్నట్టయితే అందులో మనం ఏదైనా చిల్లర నాణ్యం ఇస్తున్నా, లేదంటే భగవంతుడికి సమర్పించే డబ్బుల్లో కూడా ఈ యొక్క 5 రూపాయల బిల్లల్ని వాడుకోవచ్చు అనమాట. అలా వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని పురాణ గ్రంథం చెబుతుంది. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది పూర్వకాలంలో అధికంగా ఆచరించేవారని పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆచరించండి, ఫలితం వస్తుంది ఖచ్చితంగా. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటే పసుపు కొమ్ములను కూడా పెట్టుకోవచ్చు. అంటే డబ్బా చివరి భాగంలో బియ్యం డబ్బా ఉంటుంది కదా, ఇప్పుడు బియ్యం డబ్బాలో బియ్యం పోయకముందు డబ్బాని మనం కడిగి అంటే పెట్టుకుంటాం. అది కొంచెం ఆరిపోయిన తర్వాత తూడ్చేసి బియ్యాన్ని పోసుకుంటాం కదా. అలా తూడ్చిన తర్వాత ఏంటంటే మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుకనండి ధనం బాగా రావాలి, ఇబ్బంది ఉండకూడదు, అలానే కాకుండా మాకు తిండికి కొరత రాకూడదు అనుకునే వారు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు బియ్యం డబ్బాలో ఈ 5 5 రూపాయల బిళ్ళల్ని మూట కట్టేసి పెట్టుకోండి. లేకపోతే ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీ ఇంట్లో శుభకార్యం జరగాలి, మీ ఇంట్లో అంటే ఆనందంగా ఇల్లు అంటే వాతావరణం అనుకూలించాలనుకునేవారు 2 పసుపు కొమ్ముల్ని పెట్టండి. బియ్యం డబ్బాలో పెట్టిన పసుపు కొమ్ముల్ని ఏంటంటే హుండీలో వేసుకోవచ్చు, లక్ష్మీదేవికి అవి సమర్పించవచ్చు. బియ్యంలో నుంచి తీసిన ఆ యొక్క 2 పసుపు కొమ్ముల్ని ఏంటంటే మనం వాటిని వాడుకోవచ్చు. ఇలా చేసిన మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. పెట్టడం కంటే కూడా వీటిని బియ్యంలో దాచిపెట్టుకోవడం చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి తప్పకుండా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. బియ్యంతో మీరు ఏది చేసినా మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అది చాలా వరకు కూడా మీకు అనుకూలిస్తుందని పురాణ గ్రంథం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించిన వారికి 100% ఫలితం వస్తుందండి.